హలో హాయ్ నమస్తే, welcome to hit T V. నేను మీ హోస్ట్ పండు. ఈరోజు మనతో పాటు Dasari Vignan గారు ఉన్నారు. అంటే సొసైటీలో ఇప్పుడు జరుగుతున్నాయి కదా కొన్ని iBomma Ravi arrest కానివ్వండి, లేకపోతే కొన్ని ఇష్యూస్ జరుగుతున్నాయి కదా, వాటి మీద మన Dasari Vignanతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ అన్న.
నమస్తే.
అన్న, ఇప్పుడు చూసుకుంటే ఐబొమ్మ ఐబొమ్మ రవి సవాల్ చేయడము, ఆ పోలీసులని సజ్జనార్ గారు అరెస్ట్ చేయడము, చాలా వరకు ఆల్మోస్ట్ పైరసీ అనేది లేకుండా చేసేసారు. ఇప్పుడు దాన్ని ఎలా చూడొచ్చు అన్న మనం? అంటే కొంతమంది ఏమంటున్నారంటే పబ్లిక్ ఇష్టం వచ్చినట్టు టికెట్ రేట్లు పెంచడం వల్లే ఇలాంటివి వస్తున్నాయి, అలాంటప్పుడు పేదవాళ్ళకి ఇది మంచి, లేని వాళ్ళకి చెడు అన్నట్టు మాట్లాడుతున్నారు.
ఓకే, బంగారం రేట్లు విపరీతంగా పెరిగిపోతున్నాయి, అవునా?
దాని మీద మీ అభిప్రాయం ఏంటి? అవును.
లక్ష లేని ఉంగరం రావట్లా.
అవును, నిజం.
సీరియస్లీ మినిమం ఒక ఉంగరం మంచిగా చేయించుకుంటే ఒక లక్ష.
లక్ష.
అప్పట్లో ఎప్పట్లో ఏమో ఉంగరాలు పదిహేను వేలకి పదివేలకే వచ్చేవి, ఇంత ఇంత పెద్ద పెద్ద రాళ్లతో.
అవును,
బట్ ఇప్పుడు రావట్లా ఇంతవి కూడా.
అది కూడా పలసంగా వస్తాయి.
సో సామాన్యులకు అందుబాటులో బంగారం ధరలు లేవు. కానీ బంగారం కావాలి నీకు, ఏం చేస్తావు? దొంగతనం చేస్తావా?
లేదు కదా.
లేదుగా. సరే చిన్నగా వెళ్దాం. తిరుమల లడ్డూ కావాలి నీకు, యాభై రూపాయలే ఉండే ఒకప్పుడు, ఇప్పుడు వంద చేసారు ఫర్ ఎగ్జాంపుల్. నీ దగ్గర యాభైయే ఉన్నాయి, ఏం చేస్తావు? లడ్డు దొంగతనం చేస్తావా?
లేదు కదా.
Then cinema నీ దగ్గర యాభై రూపాయలు ఉంటే నేల మీద కూర్చొని చూడు, వంద ఉంటే డ్రెస్ సర్కిల్లో చూడు, నూట యాభై ఉంటే బాల్కనీలో చూడు, ఓ నాలుగు వందలు మూడు వందలు ఉంటే రీక్లైనర్లో చూడు, నీ ఇష్టం. ఆ యాభై కూడా లేవంటే ఇంట్లో కూర్చొని చూడు, అంతేనా?
ఇంట్లో కూర్చొని చూసినందుకే కదా ఐబొమ్మ ఉంది అనేసి ఏది గరీబోళ్ళు అంటున్నారు.
ఐబొమ్మ కా ఐబొమ్మను వదిలేసే కాసేపు సినిమా గురించే మాట్లాడదాం, లేదు అంటే ఇంట్లో కూర్చొని చూడు, అంతేగా.
ఓకే.
నీ దగ్గర డబ్బులు లేవు, నువ్వు ఐబొమ్మలో చూస్తున్నావు సినిమా అంటే ఏంటి?
పైరసీ,
థియేటర్లో ఉండే సినిమాని నువ్వు దొంగతనం చేసి చూస్తున్నావుగా, దొంగవేగా.
దొంగతనం. అవును,
ఇప్పుడు ఐబొమ్మ తరఫున మాట్లాడే వాళ్ళందరూ దొంగనా కొడుకులేగా, దొంగలే.
అంతే కదా. అవును, దొంగ
నీకు కావాల్సింది నీకు అందుబాటు ధరల్లో లేదు, కాబట్టి ఏం చేస్తున్నావు?
లేదు, దొంగతనం చేస్తాం.
దొంగతనం చేసి చూస్తున్నావు, నీకు ఎక్కడ దొరుకుతుందో అక్కడ. మరి మీరందరూ దొంగలయ్యి ఉండి జై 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 అని మాట్లాడతారేంటి రోడ్ల మీదకి వచ్చి? వాడు మాకు అందుబాటులోకి అది ఇచ్చాడు ఇది ఇచ్చాడు, ఏమి ఇచ్చాడు మీకు? ఏమి ఇచ్చాడు చెప్పు? మనం గవర్నమెంట్ తరఫున రేషన్ ఇచ్చాడా? లేకపోతే బతుకమ్మ చీరలు పంచాడా? ఏమి ఇచ్చాడు? ఏమి ఇవ్వలా. ఒక ఎవరికో సంబంధించిన డేటాని ఆన్లైన్లో పెట్టాడు, మీరు అవన్నీ చూసి సంబరపడుతున్నారు, ఫ్రీగా దొరికింది కదా అని చెప్పేసి, అంతే, that's all. నీకు అంతగా కావాలంటే అండ్ మళ్ళీ నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ వీళ్ళందరూ పాపం ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి కొనుక్కుంటారు, మనము అందులో చూడాలనుకుంటాం.
అమెజాను, ఆహా! కొనుక్కుంటారు.
వీడు దాన్ని డౌన్లోడ్ చేసి విత్ అదే రిజల్యూషన్తో నీకు ఇచ్చేస్తున్నాడు ఫ్రీగా.
సబ్‌స్క్రిప్షన్ చేపించు. హ్మ్.
వీళ్ళకి గండి. నెక్స్ట్ టీవీ వాడు పాపం ఆ సినిమాని ఇంతకో ఇంతకో కొనుక్కొని ఏ పండకో పబ్బాకో వేసుకొని ఓ పది యాడ్లు తెచ్చుకుంటాడు. అవునా?
అవును.
నువ్వు దాన్ని కూడా చోరీ చేసావు. పది మందికి సంబంధించి వాడు దొంగతనం చేసింది నీకు ఇచ్చాడు. నీకు బంగారం కావాలోయ్, నేను చైన్ స్నాచింగ్ చేసి నీకు ఇచ్చా, నువ్వు కూడా దొంగవేగా.
హ్మ్. అంతే కదా!
మరి నేను సినిమా దొంగతనం చేసి నీకు ఇచ్చా, నువ్వు దొంగవే, నా తోడు దొంగవి నువ్వు.
హ్మ్. <clears throat> హ్మ్.
ఇప్పుడు ఐబొమ్మను ఆదరించే వాళ్ళందరూ కూడా వీడు దొంగ అయితే వీళ్ళంతా తోడు దొంగలు.
దొంగ. హ్మ్.
ఇప్పుడు చెప్పు, వీళ్ళని మాట్లాడమని, ఒక్కడిని మాట్లాడమను, సిగ్గనిపించట్లేదా ఒకడికి కూడా? మొబైల్లో చూస్తున్నా, అట్లా చూస్తున్నా, ఇట్లా చూస్తున్నా, మా కోసం మరి టికెట్ రేట్లు ఎందుకు పెంచావు అని అడుగుతున్నాడు. వాళ్ళు ఇష్టం అవి పెంచుకుంటారు, చిల్లర ఉంటే చూడు, లేకపోతే ఇంట్లో కూర్చో.
హ్మ్.
అదేమన్నా సామాన్యులకు అందుబాటులో రావడానికి రైల్వే టికెట్లా, ఆర్టీసీ టికెట్లా?
హ్మ్.
నీ దగ్గర ఉంటే చూడు, అంతే.
హ్మ్.
నువ్వు సామాన్యులకు అందుబాటులో రావాలంటే బంగారం గురించి ఎందుకు మాట్లాడట్లే మరి?
హ్మ్.
చెప్పు, వెళ్ళి బంగారం షాప్లో ముందు ధర్నాలు చేయండి, పదిహేను వేలకే ఇవ్వాలి, పదిహేను వేలకే ఇవ్వాలి, పదివేలకే ఇవ్వాలి, లేదా రేషన్తో పాటు మనిషికి ఇంత ఇవ్వాలి చెప్పు నెల నెలకి.
హ్మ్. <chuckles> హ్మ్.
Then మనకి అవసరం కదా, ఖచ్చితంగా కావాలిగా.
అంతేగా. అవును.
ఎట్లా ఉన్నారంటే మనుషులు.
అంటే అసలు ఐబొమ్మ రవి అనే వ్యక్తి అసలు పోలీసులకి సవాల్ విసిరి హైకోర్టును కూడా హ్యాక్ చేసేసి అంత అవసరమా? అంటే ఎప్పటికైనా దొంగతనం చేసినోడు ఎప్పటికైనా దొరుకుతాడు.
దొరుకుతాడు, కానీ దొరకను అనేలాంటి వాళ్ళు ఇట్లాంటి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పంచ్ ప్రభాకర్ అనేవాడు ఒకడు ఉన్నాడు, వాడిని పట్టుకుందామని ఎంతమంది చూస్తున్నారు ఇక్కడ, పట్టుకోలేవు, because he is abroad.
హ్మ్. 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 హ్మ్.
But నచ్చినట్టు మాట్లాడతాడు, రేవంత్ రెడ్డిని తిడతాడు, లోకేష్ని తిడతాడు, చంద్రబాబు నాయుడిని తిడతాడు, అందరు నిన్ను తిడతాడు, నన్ను తిడతాడు, అందరినీ తిడతాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళని తిడతాడు, ఆడోళ్ళని తిడతాడు, పిల్లల్ని తిడతాడు, గలీజ్గా తిడతాడు, వాళ్ళ బాడీ షేమింగ్ చేసి మరీ తిడతాడు, దరిద్రంగా తిడతాడు.
వాళ్ళనే కాదు ఇళ్ళల్లో వాళ్ళని కూడా తిడతాడు. హ్మ్. హ్మ్.
పట్టుకుంటావా? రేపు పట్టుకోండిరా అంటాడు.
హ్మ్. హ్మ్.
సిబిఐ నా కొడుకులు నన్ను ఏం చేయలేడంటే రే సిబిఐని కూడా అంటాడు. వై అక్కడ ఉన్నసేపు you can't go there, వాడు ఇక్కడికి వస్తే you can do anything.
హ్మ్. హ్మ్.
So పాపం వీడి కర్మకాలి మరి ఎందుకు వచ్చాడో తెలియదు. యాక్చువల్గా కూకట్పల్లిలో ఒక డీసెంట్ ఫ్లాట్ ఉంది, వచ్చినప్పుడల్లా అక్కడ కాలు చాపుకొని కూర్చొని స్నానం చేసి పళ్ళు తోముకొని వెళ్తాడు ఇక్కడ చిన్న చిన్న రాచకార్యాలు పెట్టుకోవడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమీర్పేట నుంచి ఒక డొమైన్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు కాబట్టి కొంచెం చిల్లర ఇటు ఇటేమైనా పడితే అవి జమ చేసుకొని వెళ్ళడానికో లేకపోతే ఇంకేమైనా లావాదేవీలు మాట్లాడుకోవడానికో వెళ్ళేవాడు. ఇంతకు ముందు అంటావా బెట్టింగ్ యాప్స్ని ప్రోత్సహించిన అద్భుతమైన ప్రభుత్వం ఉంది కదా పదేళ్ళు, అప్పుడు యాడ్లు కూడా వేసుకున్నారు ఎక్కడ పడితే అక్కడ.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు కూడా వీడి ఐబొమ్మలో పెడితే వీడు ఆ చిల్లర చెక్కులో గిక్కులో వసూలు చేసుకోవడానికి కూడా వచ్చి ఉంటాడు.
బెట్టింగ్ యాప్. హ్మ్.
వాళ్ళ ఆవిడ పిల్లల్ని అయితే చూడడానికి రాలేదు, ఎందుకంటే కరోనాకి ముందే అనుకుంటా వాళ్ళు విడిపోయారు మోస్ట్లీ, అటు ఇటుగా కరోనా టైంలో సమ్వన్ పిల్లోడు పుట్టిన తర్వాత ఒక ముస్లిం అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు.
హ్మ్.
తర్వాత ఒక పాప, they got divorced. ఎందుకు డివర్స్ అయ్యేవంటే దానికి వీడు స్టోరీ చెప్పాడు. అప్పట్లో లక్ష ఎంతో సంపాదించేవాడంట, కానీ అత్తమామలు దే ఇంకా ఎక్కువ కావాలి, నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వు వేస్ట్, వాడిని చూడు వాడు ఎంత, వీడిని చూడు వీడెంత సంపాదిస్తున్నాడు, నువ్వు ఇంత పెద్ద కంపెనీకి సీఈఓ అంటున్నావు.
ఇంకా ఎక్కువ. హ్మ్. హ్మ్.
లేదండి ఉన్నాయన్నీ నాకు శాలరీస్కే పోతున్నాయి, రాబడి రావట్లా. కంపెనీ పెట్టినోడికి తెలుసు ప్రాబ్లమ్స్.
హ్మ్.
వాళ్ళకట్లా కాదు, మేము చెప్పుకోవడానికి పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీకి ఎస్సీఓ సీఈఓ అని చెప్పుకుంటున్నాము, నువ్వేమో అసలు ఏమీ తేవట్లా నాకు అని చెప్పేసి వాళ్ళంటే అక్కడ కటీఫ్ చెప్పేశారు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో వీడు ఏం చేశాడంటే ఏదో రకంగా సంపాదించాలని చెప్పి హ్యాకింగ్ వైపు వెళ్ళాడు. హ్యాకింగ్ వైపు డబ్బులు బాగా ఇన్నొచ్చేసరికి ఇదిగో అని చూపించేసి, అయినా మీకు ఎందుకు ఇవ్వాలి, లేనప్పుడు నన్ను అన్నాన్ని మాటలు అన్నావు, ఆ ఉన్నప్పుడు నేను నీకు ఇచ్చి నేను ఎందుకు ఫూల్ అవ్వాలి, నో కటిఫ్, ఇవన్నీ నేనే ఉంచుకుంటా అనుకున్నాడు.
హ్మ్. అన్న. హ్మ్. హ్మ్.
సరే అంతవరకు ఓకే, I accept that. నీ తండ్రి ఏం పాపం చేశాడు? నీ నువ్వు పట్టుకుంటే నీ అకౌంట్లో మూడు కోట్లు సీజ్ చేశాను పట్టుకున్నప్పుడే, అంటే అంటే లైక్ your pocket money, నువ్వు పట్టుకున్నప్పుడు నీ పాకెట్ మనీ మూడు కోట్లు, three C R pocket money maintain చేస్తా, మూడు పూటలు తినట్లా పెద్ద మనిషి.
హ్మ్. హ్మ్.
నువ్వు చూసుంటావు వాళ్ళ ఫాదర్ని, మూడు పూటలు తినట్లా, ఓపిక ఉంటే వండుకుంటున్నాడు ఏదో రేషన్ బియ్యమో లేకపోతే ఆయనకు వచ్చే పెన్షనో what ever, ఓపిక ఉంటే.
ఆ! చూసాను. చూసాను. హ్మ్.
లేదు అంటే బయట ఎంత ముద్ద ఏదో ఒకటి తెచ్చుకొని తింటున్నాడు. అంత అవసరం ఏంటి, ఎందుకు అలా తినాలి అంటే దానికి ఒక రీజన్ ఉంటుంది, వీళ్ళకి తెలియదు. వీడికి కొడుకు ఎక్కడున్నాడో తెలియదు, కానీ ఎప్పటికన్నా వస్తాడులే, అప్పుడప్పుడు మాట్లాడుతున్నాడుగా, ఓకే.
హ్మ్.
పెళ్ళాము లేదు, ఇంకెవరు లేరు, ఇది వారసత్వ సంపద ఈ డబ్బా, నేను పోతే ఇది ఎవరు తీసుకెళ్ళిపోతాడో అని ఆ డబ్బా కాపాడుకోవడానికి తెల్లారితే కళ్ళు తెరిచి ఆ డబ్బా చూసుకోవడానికి ఇంత ఇంత తింటారు వాళ్ళు, అంతే.
హ్మ్.
అంటే జస్ట్ ఆ డబ్బా కోసం బతుకుతారు. ఏదో రోజు ఇది ఎవరికన్నా చేతిలో పెట్టి ఆ పర్లేదు నా కొడుకు చేతిలో నా మనవడి చేతుల్లోనో ఉంది అనుకుంటే హ్యాపీగా చచ్చిపోతారు వాళ్ళు.
హ్మ్.
అట్లాంటి స్థితిలో ఉన్నాడు ఆయన. ఎప్పుడో మానసికంగా చనిపోయాడు. జస్ట్ ఆ హౌస్ ఎంతో ఇంత ఉంటుంది అది వైజాగ్లో.
అవును.
ఇప్పుడు ఇంకా రేట్లు బాగా పెరుగుతున్నాయి కదా, ఆయన కావాలంటే అమ్ముకోవచ్చు కూడా, ఆయన ఇష్టం. కానీ లేదు, ఏంటో మరి ఆ ముసలాయన పాపం ఇంత తినడానికి ఇబ్బంది పడతా అది కాపాడుకుంటూ ఉన్నాడు కొడుక్కిద్దామనే. వీడు కనీసం ఎప్పుడు లక్ష కూడా ఇవ్వాల కంపెనీ పెట్టినప్పటి నుంచి కానీ ఇంకెప్పుడైనా కానీ.
హ్మ్.
ఏంటో ఓ రెండేళ్ల క్రితం మాట్లాడాను, ఆయన కూడా తప్పు చేసిన వాడిని శిక్షించమనే చెప్తున్నాడు. అండ్ వాళ్ళ తరఫున ఇంకా వైజాగ్లో కూడా కొన్ని ఆస్తులు అవి ఇవి ఉన్నాయి. ఇవన్నీ కూడా పోలీసులు సీజ్ చేస్తారని అనుకుంటున్నా. ఇంత చేసి వీడు ఇన్ని సినిమాలు యాభై వేల అరవై వేల సినిమాలు హ్యాక్ చేసి వాటిని పబ్లిష్ చేసి వాడు సంపాదించింది ఎంత అంటే ఇరవై కోట్లు.
ఇరవై కోట్లు. ఆ ఇరవై కోట్లు కూడా బెట్టింగ్ యాప్స్ మీద సంపాదించాడు.
ఇక్కడ నష్టం
మేబీ.
ఆహా ఇరవై కోట్లు సినిమాల పైన, ట్వంటీ పర్సెంట్ సినిమాల పైన, eighty percent betting apps అట్లా.
హ్మ్. betting apps పైన.
అండ్ ఆ ఇరవై కోట్లకి ఇక్కడ నిర్మాతలుగా మూడు వేల ఐదు వందల కోట్లు నష్టం.
హ్మ్.
అది అంటే ఒకరి దగ్గర డేటా చోరీ చేసి ఇంకొకరికి ఫ్రీగా చూపించేసాడు. ఇది వీడు చేసిన డ్యూటీ. ఇప్పుడు ఇతని మీద నువ్వు అరెస్ట్ చేసినా కూడా మనకున్న కోర్టులు చట్టాలు ప్రకారంగా అది ఐపీసీ అయినా బిఎన్ఎస్ అయినా he can come out easily. మంచి లాయర్ని పెట్టుకుంటే. ఎందుకు చెప్పు, వాడు ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవాలా బలవంతంగా, పెట్టుబడులను ఆకర్షించాలా, money monetary kind of thing ఏం చేయలా వాడు.
అవును.
సో వాడికి అది బెయిలబుల్ అఫెన్స్. కానీ వీళ్ళు ఈడీ ఎంటర్ అయింది ఇప్పుడు. ఇదేమైనా మనీ లాండరింగ్కి సంబంధించి ఏమన్నా ఉంటే మనీ లాండరింగ్ పిఎంఎల్ యాక్ట్ ప్రకారంగా అయితే నీకు బెయిల్ లేకుండానే అసలు నీకు నోటీస్ ఇవ్వకుండా కూడా నిన్ను అరెస్ట్ చేయొచ్చు.
హ్మ్.
వాళ్ళకంటూ కొన్ని సౌలభ్యాలు ఉన్నాయి.
ఓకే.
మరి వాళ్ళు ఏం చేస్తారో చూడాలి. ఇకపోతే ఇతని అరెస్ట్, ఒరే ఒరే ఏమేం చేసావో చెప్పురా అంటే, నేను ఒకడినే, ఆమె ఏక్ నిరంజన్, నాకు ఎవడూ లేడు, నేను ఒకడినే ఇంత పెద్ద వ్యవస్థను నడిపిస్తున్నాను, ముందెవడు లేడు వెనకెవడు లేడు, నన్ను ఏం చేసినా నాకు నాకు ఏం లేదు.
హ్మ్. పెద్ద ఫరకేం పడదు.
ఎందుకంటే నా కోసం ఏడ్చేవాళ్ళు కానీ వచ్చేవాళ్ళు కానీ పోయేవాళ్ళు కానీ లేరు.
హ్మ్. హ్మ్.
మూడు రోజుల నుంచి ఉన్నాడు, బెయిల్ కనీసం ఎవరు ములాఖత్ రాలా.
హ్మ్.
ఇద్దరు అడ్వకేట్లు వచ్చారు, నీ తరఫున మేము వాదిస్తాం రా అంటే నేను మాట్లాడా మీతోని, ఏమో మరి మీరు ఎందుకు వచ్చారో నా దగ్గర తెలియదు, నా ఫ్రెండ్ ఎవడు అడ్వకేట్ని పెడతా అన్నాడు, ఆయన వస్తేనే నేను అన్ని మాట్లాడతా, ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీతో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే మొత్తం అన్ని తెగించేసి ఉన్నాడు.
హ్మ్.
కానీ ఇతన్ని కనుక ఈసారి వదిలితే మళ్ళీ రాడు కదా, బొమ్మలకు మీద బొమ్మలు చూపిస్తాడు, ఐ బొమ్మలు లాంటి సైట్లు కనీసం పది పెడతాడు వాడు. సో అతన్ని సక్రమంగా యూజ్ చేసుకుంటే, లైక్ ఇప్పుడు ఆన్లైన్లో మనకు స్పిన్ కొడితే వస్తాయి డబ్ల్యూ వెన్ అని, అండ్ ఏదో అటు ఇటు జరిపితే ఆ గిఫ్ట్ ఇట్లేసి పది లక్షలు ఇట్లా వస్తాయి, అది వస్తాయేమో అని చెప్పి మన నీకు నాకంటే తెలుసు కాబట్టి we will not go.
అవునవును. హ్మ్. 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 <chuckles> ఆ!
కొంతమంది ఉంటారు పాపం, ఈ రోజుల్లో సెల్ ఫోను కూరగాయలు అమ్మే వాళ్ళ దగ్గర ఉంది, ఆఫీస్ బాయ్ల దగ్గర ఉంది, చదువుకున్నోడి దగ్గర చదువుకున్నోడి దగ్గర ఉంది, జెప్టో జొమాటో చేసే పిల్లల దగ్గర కూడా ఉంది, నెలకి ఐదు వేలు పదివేలు సంపాదించే వాళ్ళ దగ్గర కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
అవునా?
అవును.
పొద్దంతా కష్టపడి వస్తాడు పాపం, ఒకటి రోడ్లన్నీ తిరిగి తిరిగి అక్కడ ఇక్కడ డెలివరీ చేసేసి రాత్రి ఇంటికి వస్తాడు.
హ్మ్.
ఇంకేంటి నా జీవితం, నేను ఏమైపోవాలి అని అనుకుంటాడు. ఎంతమంది వేసి కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ టైంకి ఇదేదో ఉండడానికి ఇటు ఇట్లా డబ్బులు కనిపిస్తాయి, వెంటనే నొక్కేస్తాడు. వాడి దాంట్లో ఎంత ఉంటాయి మహా అయితే పదివేలు ఇరవై వేలు అవి కూడా పోతాయి. అట్లా ఎంతమంది పోయి ఉంటాయి, ఎంతమంది ఉంటాయి. వాటిని మనం హ్యాక్ చేసి వెనక్కి తేవచ్చు.
హ్మ్.
లింక్ కొట్టగానే ఓటీపీ వస్తుంది, మీకు ఏదో వస్తుంది. అవి కూడా చాలామంది ఇట్లాంటి వాళ్ళన్నీ వీడికి తెలుసు బాగా.
హ్మ్.
సో ఇతని హెల్ప్తో వీళ్ళందరినీ మనం వెనక్కి తెచ్చుకోవచ్చు.
హ్మ్. అదే.
అండ్ మళ్ళీ బ్యాంకులో కూడా ఏదో చేస్తే బ్యాంక్లో నుంచి కొన్ని కోట్లు ఒకరి అకౌంట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి అప్పుడప్పుడు.
అవును.
అట్లాంటి స్కాములు కానీ, బిట్ కాయిన్, క్రిప్టో కరెన్సీ ఇలాంటి వాటిలో వచ్చే స్కామ్స్ కానీ చాలా ఉన్నాయి. మాట్లాడుకుంటే ఒకటి రెండు కాదు, మనకు తెలిసి కొన్ని, తెలియనివి ఇన్ని ఉంటాయి.
హ్మ్.
ఎప్పుడో కానీ బయటికి రావు. డిజిటల్ అరెస్ట్ చేస్తారు. మొన్న నాగార్జున గారు చెప్పినట్టు మా కుటుంబంలో ఒకరు డిజిటల్ అరెస్ట్ అయ్యారండి.
అవునవును. హ్మ్.
ఇట్లాంటివన్నీ కూడా అంటే కనీసం వాడికి అంత నాలెడ్జ్ ఉందో లేదో మనకు తెలియదు, బట్ ఆ ఇంచుమించు ఆ మాత్రం నాలెడ్జ్ అయితే ఉంది, ఆ రూట్లో ఒక నాలెడ్జ్ ఉంది.
అంత నాలెడ్జ్ లేకుండానే ఇంత వ్యవస్థని క్రియేట్ చేయడు కదా! హ్మ్. అంత నాలెడ్జ్ లేనప్పుడు హైకోర్ట్‌ని ఎలా హ్యాక్ చేసేస్తాడు అంత ఈజీగా?
అదేమా ఆ రూట్లో నాలెడ్జ్ ఉండడం వేరు, ఆ రూట్లో పిహెచ్డి చేయడం వేరు.
హ్మ్. హుహు. అవును.
అంటే వీడు డిగ్రీ వరకే ఆ రూట్లో ఉన్నాడా, పిహెచ్డి నాలెడ్జ్ ఉందా తెలియదు.
హ్మ్.
ఇన్ కేస్ ఒకవేళ ఉండుంటే వీడు అడిగితే లేదనే అంటాడుగా.
హ్మ్.
తెలిసినా కూడా ఓహో ఇట్లా చేయొచ్చా, మనం ఇంకా వీడికి కొన్ని కొన్నిసార్లు వీడికి తెలియకపోతే మనం నేర్పినట్టు అవుతుంది.
హ్మ్. అవును.
కొత్త వీడికి పెట్టినప్పుడు మనం వదిలేసినప్పుడు ఆ టైప్ స్కాములు చేసుకుంటా ఉంటాడు.
హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ సినిమా స్కాము, ఇది నువ్వు దాన్ని బ్యాన్ చేసి పడేసావు.
అవును.
ఒరే నీ తెలివిని ఉపయోగించి ఈ రూట్లు చెప్పు అని నువ్వు అడుగుతావు. ఓహో ఇన్ని రూట్స్ ఉన్నాయా అని వాడు తెలుసుకుంటే
<chuckles> అంటే ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేయడం కన్నా వాళ్ళ దగ్గరే పెట్టుకొని ఈ దొంగలందరిని పట్టుకోవచ్చు గదా! అంటే సజ్జనార్ గారు గూడా డిపార్ట్‌మెంట్‌లో మొన్న దాకా లేరు.
అలా కూడా
ఆర్‌టీసీకి చైర్మన్‌గా ఉన్న దగ్గ ఉన్నప్పుడు గూడా బెట్టింగ్ యాప్స్ మీద చాలా యుద్ధమే చేశారు. సజ్జ హ్మ్.
దొరికింది కూడా అలాగే ఆ వన్ ఎక్స్ టూ ఎక్స్ బెట్లను ఛేదించుకుంటూ వెళ్తే రెండు ఐపీ అడ్రస్లు ఇక్కడ దొరికాయి ఆ మూసాపేట ఫ్లాట్ నుంచి.
హ్మ్. హ్మ్.
అక్కడ దాన్ని నిఘా పెడితే వచ్చాడు చక్కగా సూట్ కేసు పట్టుకొని.
హ్మ్.
కానీ భలే వచ్చాడు అసలు. ఇక్కడ ఓ పక్క అరెస్ట్లు అవుతా ఇన్ని జరుగుతున్నా కూడా వాడు అంత ధైర్యంగా రావడం చాలా గ్రేట్ అసలు.
కొంతమంది ఏమంటున్నారంటే వాళ్ళ మిసెస్సే పట్టిచ్చారు ఇ ఇతన్ని అనేసి చాలా.
మిసెస్ మాట వినేది లేదు వీడు.
హ్మ్.
విడాకులు కావాలన్నా కూడా నీ చట్టం ప్రకారంగా వాడు భరణం ఇవ్వాలి. వాడు కరేబియన్ దీవిలో ఉంటే నీకేమి ఇవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్. ఓకే.
నిన్ను వదులుకున్నాడు పూర్తిగా.
హ్మ్.
ఒక లావాదేవీ కోసమే వచ్చి ఉంటాడు. ఎలాగో వచ్చాం కదా ఇవన్నీ సెట్ చేద్దాం అనుకొని కూడా ఉండొచ్చు. లేదా ఎప్పుడో మమకారం చేశారే నాకు ఓ కూతురు ఉంది కదా ఆమె నన్ను ఏదన్నా సెట్ చేద్దాం, లేదా ఈ ఫ్లాట్ కూతురు పేరు మీద రాద్దాం. సమ్ టైమ్స్ పీపుల్కి ఎంత కాదన్నాకో ఒక దగ్గర ఎమోషన్ అవుతాడు, ఆ చిన్న ఎమోషన్తో దొరికిపోతారు.
హ్మ్. ఇప్పుడు ఐబొమ్మ ఓవరాల్‌గా ఆహ్, ఈ మూవీస్ వచ్చే పైరసీలన్నీ క్లోజ్ చేసేసారు ఆల్‌మోస్ట్. ఇప్పుడు వీళ్ళకేమన్నా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉందా? ఆహా! వాళ్ళకి గానివ్వు, నెట్‌ఫ్లిక్స్ వాళ్ళకి కానివ్వండి. ఎందుకని?
ఏమి ఐబొమ్మ అనే ప్లాట్ఫామ్ నీకు బాగా అలవాటైంది కాబట్టి రెగ్యులర్గా అందరి నోట్లో నానుద్ది. నువ్వు ఏమంటే ఏ చూసావా నెట్ఫ్లిక్స్ ఆల్రెడీ ఐబొమ్మలు ఉందిరా డౌన్లోడ్ చేసుకో అంటే అంత ఈజీ అయిపోయింది.
హ్మ్.
ఆ ఈజీ ప్లాట్ఫామ్ని నువ్వు తుంచగలిగావు. కానీ లాంటివి ఇంకొన్ని ఉంటాయి సబ్స్టిట్యూట్స్ ఏవేవేవేవో, అవి తెలియదుగా చాలామందికి.
ఓకే. హ్మ్. హ్మ్. మూవీ రూల్స్ ఎవరు? I mean I think హ్మ్.
అవి ఎవడో ఇది ఇంకా ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్, అది దాన్ని ఎవడేం చేయలేడు అన్నట్టు ఉంది.
హ్మ్.
ఇది వీడంటావా ఐ బొమ్మ బప్పం ఇలాంటి పేర్లు తెలుగులోనేగా పెట్టేది, తెలుగోడే అయితే ఇక్కడో అక్కడో ఉంటాడు అని తెలిస్తే కొంచెం ఈజీ.
హ్మ్. బప్పం. అవును. హ్మ్. తెలుగోడు. హ్మ్.
ఈ మూవీ రూల్స్ వాడు మొత్తం విస్తరించాడు, వాడు ఎక్కడున్నాడో ఎవడో తెలియదు.
అవును.
అండ్ ఆ, ఈ ఈ సైట్ని కూడా నువ్వు బ్లాక్ చేసామంటున్నావు కదా, ఐబొమ్మ ఓపెన్ చేస్తే మీ దేశంలో మా సర్వీసులు నిలిపివేస్తున్నాం, చింతిస్తున్నామని రాశాడు.
ఉమ్, ఉమ్,
పక్క దేశంలో ఉంటాయి కదా వీడి సర్వీసులు.
ఉమ్,
మరి పూర్తిగా నియంత్రించలా ఇంకా.
ఓకే.
వాడు తెలివిగానే ఉన్నాడు, అది అర్థమవుతానే ఉంది. అండ్ తనకి ఏం చెప్పట్లా, తెలిసినా కూడా ఏం చెప్పట్లా, దాచుకుంటున్నాడు. ఇక్కడ నుంచి బయటపడితే చాలు ఏదో రకంగా, ఇక తర్వాత అసలు ఇటు చూడాల్సిన అవసరం లేదు, నేను ఇంకా చక్రం తిప్పుతా అంటే వీడు ఎట్లాంటి వాడు అంటే నన్ను అట్లా చేస్తావు కదా ఉండు నేనేంటో చూపిస్తా, ఆ type of mentality.
Um.
So we can't do anything to him.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.